నల్గొండ జిల్లా కనగల్ మండల కేంద్రానికి చెందిన సామాజిక సేవాకర్త, డాక్టరేట్ అవార్డు గ్రహీత కంబాల శివలీల నందమూరి తారక రామారావు రెండు వేల ఇరవై నాలుగు జాతీయ అవార్డును అందుకున్నారు. సోమవారం సాయంత్రం విజయవాడ గాంధీనగర్ హనుమాన్ నారాయణ గ్రంథాలయంలో మదర్ సర్వీస్ సొసైటీ వ్యవస్థాపకులు మల్లాది ప్రసాద్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమంలో సినీ నిర్మాతలు, ప్రముఖ రాజకీయ నాయకులు చేతుల మీదుగా శివలీల ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
నల్గొండ జిల్లా కనగల్ మండల కేంద్రానికి చెందిన సామాజిక సేవాకర్త, డాక్టరేట్ అవార్డు గ్రహీత కంబాల శివలీల నందమూరి తారక రామారావు రెండు వేల ఇరవై నాలుగు జాతీయ అవార్డును అందుకున్నారు. సోమవారం సాయంత్రం విజయవాడ గాంధీనగర్ హనుమత్ నారాయణ గ్రంథాలయంలో మదర్ సర్వీస్ సొసైటీ వ్యవస్థాపకులు మల్లాది ప్రసాద్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమంలో సినీ నిర్మాతలు, ప్రముఖ రాజకీయ నాయకులు చేతుల మీదుగా శివలీల ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా తాను నిర్వహించిన అనేక సామాజిక సేవా కార్యక్రమాలను గుర్తించి తనకు నందమూరి తారక రామారావు జాతీయ అవార్డును అందించడం సంతోషకరంగా ఉందని, గతంలో తాను నిర్వహించిన పలు సామాజిక సేవా కార్యక్రమాలకు గుర్తుగా డాక్టర్ అబ్దుల్ కలాం, సర్దార్ వల్లభాయ్ పటేల్, పుడమి రత్న, మదర్ తెరిసా మొదలైన అవార్డులను అందుకోవడం జరిగిందని తెలిపారు. తనకు ఈ అవార్డును అందజేసిన మదర్ సర్వీస్ సొసైటీ వ్యవస్థాపకులు మల్లాది ప్రసాద్, శివనాగేశ్వరరావు, ఎండి ముస్తాక్ అలీ ఖాన్, సినీ నిర్మాత రాణి, హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ చైర్మన్ దాసు, మనం ఫౌండేషన్ డాక్టర్ చక్రవర్తి, శ్రీనివాస్, సంజయ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పి మార్తమ్మ గారు, పి మార్తమ్మ గారు.